అకౌంట్లో డబ్బులు వేస్తారంటే వచ్చినాం. Gruhalakshmi two two thousand five hundred Revanth Reddy చెప్తే ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకరి ద్వారా ఒకరి నుంచి తెలుసుకొని వచ్చిళ్ళు. నిన్న వచ్చినాం, కాలేదు, మళ్ళీ ఈ రోజు వచ్చినాం. ఇట్లా ఎన్ని డేస్ అయితే తెలీదు. కొంతమంది వన్ వీక్ అంటున్నారు, కొంతమంది వన్ మంత్ అంటారు, తెలీదు ఇక.
ఈ పోస్ట్ ఆఫీసు అది ఖాతా ఓపెన్ చేస్తే రేవంత్ రెడ్డి అన్న మనకు డబ్బులు వేస్తారన్న నమ్మకంతో ఇంత ప్రజలు వీళ్ళందరూ వచ్చిండ్రు సారు. అందుకే అందరితోటి నేను వచ్చిన, నిన్న వచ్చిన, ఇవాళ వచ్చిన. ఇప్పుడు పగటించి తెలుసో తెలియదో కానీ జనంతో అందరు వచ్చినాం. అకౌంట్ రెండు వందల యాభై రెండు వందలు అంటాను.
మేము నీరుకుల్ల ఆత్మకూరు మండలం. సీఎం కొత్తగా స్కీ అది అప్పుడు ఆరు గ్యారెంటీ పెట్టిండు కదా, వాటి కోసం ఇరవై ఐదు వందలు అని చెప్తే వచ్చినాం. చేసుకొని ఉంచుకోవాలి, అప్లై చేసుకొని ఉంచుకోవాలని చెప్పిండ్రు. ఊళ్ళో అనుకుంటేనే వచ్చినాం. Aadhaar card, wife and husband అంతేనట. డబ్బులు రెండు వందలు.
తెలుసుకుంటే
రేవంత్ రెడ్డి.
లేదు, ఊళ్ళో అందరూ వచ్చి ఇక్కడ చేయించుకుంటారంటే మేము వచ్చినాం.
ఊళ్ళో అందరు పోతారని మేము వచ్చినాం.
లేదు, తెలియదు.
తీసుకున్నారు అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు కాదు, చేయించుకున్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఏడా చేయించుకున్న వాళ్ళు చేయించుకు వాళ్ళే నిన్ననే చేయించుకున్నారు.
నిన్ననే చేయించుకుండ్రి, నిన్ననే చేయించుకున్నారు డబ్బులు.
వీళ్ళు వచ్చి ఇక్కడ పెడితే కదా వీళ్ళ మీ అందరం వచ్చింది, వాళ్ళు పెడితేనే కదా. అయ్యో మరి వాళ్ళ కష్టంగా మాకు రాకపోవటం మళ్ళీ ఏమన్నారా? అందుకే మేము చేయించుకుందామని మేము కూడా వచ్చినాం. మా ఊరోళ్ళు నిన్న వచ్చి పది మంది వచ్చి చేయించుకుంటే మేము కూడా ఇవాళ వచ్చినాం. సుమలత.
సుమలత.
పోస్ట్ ఆఫీస్లో స- అదే మా వాళ్ళు అందరూ ఆధార్ తీసుకుంటారని ఏటీఎం కార్డు మేము తీసుకొని వచ్చినాం. పైసలు పడతాయట గృహలక్ష్మి కింద అని చెప్పిండు మా వాళ్ళు చెప్పింది అంతే.
వాళ్ళు ఓపెన్ చేయడానికి కారణం నేను తీసుకున్న వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే, వాళ్ళకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ముందుగా వాళ్ళు ఎలిజిబుల్ కాబట్టి ముందుగా అకౌంట్ ఓపెన్ చేసి తొందరగా అప్లై చేయొచ్చనే ఉద్దేశంతో వాళ్ళు ఓపెన్ చేస్తూ ఉన్నారు. కానీ నేను ఒక పో Hanumakonda పోస్టల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను ఇక్కడ. కానీ మాకు ఎలాంటి స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే మా పై ఆఫీసుల నుంచి కానీ లిఖితపూర్వకమైన ఇన్స్ట్రక్షన్స్ కానీ ఎలాంటివి కూడా లేవు. కానీ ఈ ఖాతా మాత్రం పబ్లిక్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేగాని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కానీ లేవు. అట్లాగే మా పై ఆఫీసుల నుంచి కూడా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ అయితే లేవు. వాళ్ళు వాలంటీర్లుగా అకౌంట్ కావాలని కోరుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ క్రౌడీని కూడా మేము చాలామందిని అకౌంట్స్ ఓపెన్ చేయడం కోసం సరిపడా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినాము. అయినా కూడా వాళ్ళు బాగా ఆసక్తితో వస్తున్నారు. దాదాపు ఆల్మోస్ట్ దాదాపు రెండు వేల అకౌంట్స్ డైలీ ఓపెన్ అవుతూ ఉన్నాయి అట్లా మా Hanumakonda హెడ్ పోస్ట్ ఆఫీస్లో.